శ్రీమద్ Valmiki Ramayanam నందలి సుందరకాండము యథాతథ అనువాదము 27వ సర్గము ప్రారంభము. శ్రీరామునకు దూరమైన నా జన్మము వ్యర్థము అని భావించిన సీతామహాదేవి ప్రాణత్యాగము చెయ్యడానికి సిద్ధమైంది. భీకర రాక్షస స్త్రీలు కోపంతో ఉడికిపోయినారు. వారిలో కొందరు బలశాలి అయిన రావణునకు ఈ సంగతులు నివేదించడానికి వెళ్ళారు. కొందరు రాక్షస స్త్రీలు సీతాదేవిని సమీపించి రావణునకు అనుకూలముగా అనర్థకరములైనటువంటి మాటలే పరుషములుగా మరల మరల సీతాదేవితో పలుకుతున్నారు. దుర్మార్గురాలవైన ఓ సీతా, నీ నిర్ణయం అనుచితమైనది. రాక్షస స్త్రీలము మేము అందరం కలసి ఇక ఆలస్యం లేకుండా ఇప్పుడే నీ శరీర మాంసాన్ని తృప్తిగా భక్షిస్తాం. భయపెట్టడానికి చూచారు. ఇంతమంది రాక్షస వనితల క్రూర వలయంలో ఒక మంచి స్త్రీ ఉన్నది. ఇంతవరకు నిద్రించేటువంటి ఒక జ్ఞాన వృద్ధురాలు, విభీషణుని యొక్క కూతురు అయిన త్రిజట అని పేరు కలిగినటువంటి ఆమె గబగబ విచ్చేసింది. కావలెనన్న నన్ను వధింపుడు, సీతను మాత్రము హింసింపకుడు. ఓ దుష్ట స్త్రీలారా, సీతను భుజిస్తాము అంటారేమిటి? మిమ్మలను మీరే తినండి. ఈమె జనకుని గారాల బిడ్డ, దశరథుని కోడలు. మీరు సీతను భక్షింపజాలరు. ఒక భయంకరమైనటువంటి ఒక కలగన్నాని తెల్లవారుజామున ఓ రాక్షసకాంతలారా, కలగంటినో ఇంతులారా. దీని పేరే త్రిజటా స్వప్నం. పరమపావనం, అతి సుందరం, పాపలతా లవిత్రము, పరమ పవిత్రము త్రిజటా స్వప్నము. నేను ఒక కలగన్నాను. అది మిక్కిలి భయంకరమైనటువంటిది, గగుర్పాటును కలిగించేటువంటిది, రాక్షసులందరికీ వినాశమును కలిగించేది, సీతాపతి అయిన శ్రీరామునకు జయమును సూచించేటువంటిది. వినండి.
క్రోధ ఆవేశంలో ఉన్న రాక్షస స్త్రీలు త్రిజట మాటలకు భీతిల్లుచున్నారు. ఓ త్రిజట, ఈ రాత్రి నీకు వచ్చిన కల ఏదో ఒక్కసారి వివరించు, ఆశ్చర్యంగా ఉందే అని చుట్టూ చేరారు. రాక్షస స్త్రీల మాటలు విని ఆ త్రిజట తనకు ఉషఃకాలమున వచ్చిన స్వప్న విశేషములను వివరిస్తున్నది. కలలో ఏనుగు దంతములతో నిర్మింపబడి 1000 హంసలను పూంచిన ఒక దివ్యమైన పల్లకి ఆకాశమున వస్తూ ఉంటే నేను కలలో చూచాను. దానిలో లక్ష్మణునితో కూడిన శ్రీరాముడు శ్వేతమాల్యాంబరధారి అయి ఆసీనుడయ్యున్నాడు. శుక్లాంబరములు ధరించిన వారు రామలక్ష్మణులు అగుపించినారు. నేను స్వప్నమున సీతను కూడా చూచితిని. ఆమె సముద్ర మధ్యమున గల ఒక తెల్లని పర్వతముపై ఆసీనురాలై ఉన్నది. ఆమెయు శుభ్రవస్త్రమును ధరించి ఉన్నది. సూర్యునికిని సూర్యకాంతికిని భేదము లేనట్లు శ్రీరామునకు సీతాదేవికిని గల సాంగత్యము విడదీయరానిది. అవినాభావ సంబంధం, లక్ష్మీనారాయణ బంధం. తరువాత శ్రీరాముడు పర్వత సదృశ్యమైన 4 దంతములు గల ఒక మహాగజముపై ఆరూఢుడై లక్ష్మణునితో కూడి ఇటు రావటాన్ని నేను తిలకించాను. తమ తేజస్సుతో వెలుగొందుతూ తెల్లని పూలమాలను ధరించి వస్త్రములు ధరించి ఉన్న ఆ నరశ్రేష్ఠులు జానకిని సమీపించటాన్ని నేను కలలో చూచాను. ఆకాశమునందు శ్రీరామచంద్ర ప్రభు తాను అధిష్ఠించిన ఏనుగును స్థిరముగా నిలిపాడు. పిమ్మట పర్వతాగ్రముపై ఉన్న జానకిని ఆ ఏనుగు యొక్క మూపుపైన ఎక్కి శ్రీరాముడు తన ఒడిలోకి చేర్చుకున్నాడు. తన ఎడమ తొడపై శ్రీరామచంద్రప్రభు ఆ సీతా సాధ్వీమణిని కూర్చోపెట్టుకున్నాడు. ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. భద్రగజంపై శ్రీరామచంద్రప్రభు ఆసీనుడవటాన్ని నేను కలలో చూచాను. రామచంద్రప్రభు జానకిని చేరదీశారు. పిమ్మట ఆ కమలలోచన తన పతి ఒడి నుండి లేచి సూర్యచంద్రులను స్పృశించుట నేను చూచాను. అనంతరము ఆ రామలక్ష్మణులు సీతయు అధిరోహించిన మదపుటేనుగు లంక పైభాగమున నిలిచి ఉన్నది. పిమ్మట తెల్లని 8 వృషభములను పూంచిన రథముపై చేరిన రాముడు మాల్యాంబర ధరుడై తెల్లని మాలలను ధరించి భార్య అయిన సీతతో లక్ష్మణునితో కూడి ఇక్కడకు విచ్చేయటాన్ని చూచాను. సాటిలేని పరాక్రమశాలి మహావీరుడు పురుషోత్తముడైన శ్రీరామచంద్ర ప్రభు పత్ని అయిన సీతతో తమ్ముడైన లక్ష్మణునితో కూడి సూర్యచంద్రులను విరజిమ్ముతున్న దివ్యమైన పుష్పక విమానమును అధిరోహించి ఉత్తర దిశగా వెళ్ళటాన్ని చూచాను.
పుష్పకమున ఉన్న సీతారాములు కోటి సూర్యప్రభాభాసితమై విష్ణుతేజంతో ప్రకాశించారు. పాపులు స్వర్గము చేరలేరు. సురాసురులు కాని రాక్షసులు గాని తదితరులు గాని మహాతేజస్శాలి అయిన శ్రీరాముని జయించడానికి సమర్థులు కారు. కోటి సూర్యప్రభాభాసితమైన శ్రీరామచంద్రప్రభు విష్ణుతేజంతో ప్రకాశించడాన్ని నేను కలలో చూచాను. ఇక రావణుడు మొదలైన రాక్షసులు నా కలలో ఎలా కనిపించారో తెలియచేస్తాను. తైలమలదుకొని రావణాసురుడు నూనె త్రాగుచూ అగుపించినాడు. నూనె పూయబడిన దేహంతో నేలపై బడి పొర్లాడుతున్నాడు రావణుడు. ఎర్రని వస్త్రములు ధరించాడు. త్రాగుతూ మత్తిలి ఉన్నాడు. గన్నేరు దండలు దాల్చి పుష్పకము నుండి ఒక్కసారి అమ్మాని కేకలు పెడుతూ నేలపై పడిపోయినాడు. శిరోముండనము గావించుకొని నల్లని వస్త్రములు ధరించినవాడై ఒక స్త్రీచే లాగబడుతున్నాడు. ఎర్రని మాలలను మైపూతలను గలిగి గాడిదలు కట్టిన రథముపై చేరి ఉన్నాడు. అతడు కలత చెంది విసకటతో ఒక పిచ్చివాడిలా చాంచల్యంగా నూనె ద్రాగుచూ నవ్వుతూ నృత్యం చేస్తూ దిగంబరుడై కనిపించాడు. గాడిదలు లాగుతున్నాయి ఆయన రథాన్ని. దక్షిణ దిక్కుగా వెళ్ళిపోతున్నాడు. ఆ రావణుడు భయవ్యాకులుడై గాడిదపై నుండి తలకిందులుగా భూమిపై పడిపోవటాన్ని నేను కలలో చూశాను. రావణుడు త్వర త్వరగా తొట్రుపడుచూ లేస్తూ భయపీడితుడై మత్తుచే స్పృహలేనివాడై దిగంబరుడై పిచ్చివాని వలె నోటికి వచ్చినట్లుగా పెక్కు విధాలుగా ప్రేలుతూ కలలో కనిపించాడు. దుస్సహమై దుర్గంధభూయిష్టమైన ఒకానొక మురికి కూపంలో, మల కూపంలో అంధకార బంధురమై ఉన్న ఆ గుంటలో ఒక్కసారి కూలిపోవటాన్ని నేను చూశాను. దక్షిణ దిశగా బయలుదేరినటువంటి వాడై ఒక బురద మడుగులో ప్రవేశించడాన్ని నేను చూచాను. ఆ రావణుని ఒక నల్లని స్త్రీ శరీరమంతా బురద రాసుకుని ఎర్రని వస్త్రములు ధరించి వికటాట్టహాసం చేస్తూ నవ్వుతూ రావణుని మెడకు త్రాడుగట్టి దక్షిణ దిక్కుగా ఈడ్చుకుని వెళ్ళటాన్ని నేను కలలో చూశాను. కుంభకర్ణుడు ఎలా కనిపించాడో చెబుతాను వినండి. ఈ రావణుడు ఎలా ఉన్నాడో ఇదే స్థితి కుంభకర్ణుడికి కలిగింది. రావణుని సుతులందరూ నూనెలలో మునిగి దేహములన్నీ కూడా కనబడకుండా చేసుకున్నారు. రావణుడు వరాహముపైన, కుంభకర్ణుడు ఒంటెపైన, ఇంద్రజిత్తు మకరముపైన పడిపోవటాన్ని చూశాను. కాని ఓ రాక్షసకాంతలారా, వారిలో ఒక్క విభీషణుని యొక్క దివ్య సౌందర్యాన్ని వర్ణిస్తాను వినండి. నాకు ఎలా కనిపించాడో తెలియునా? విభీషణుడు మాత్రం తెల్లని గొడుగుతో కనపడ్డాడు. తెల్లని మాలలు వస్త్రములు ధరించి ఉన్నాడు. స్వచ్ఛమైన గంధముతో మైపూతలతో ప్రకాశిస్తున్నాడు. శంఖ దుందుభి స్వనములతో నృత్య గీతములతో ఆనందిస్తున్నాడు. ఆ విభీషణుడు శైల సదృశమై మేఘ గర్జనల వంటి ఘీంకారము సలుపుతున్న నాలుగు దంతములు గల దివ్య గజము మీద అధిరోహించి నలుగురు మంత్రులతో కూడి ఆకాశంలో నాకు దర్శనమిచ్చాడు. గీతములను పాడుచు వాద్యత్రయమును మోగించుచున్న రాక్షస సమూహమును కూడా నేను కలలో చూశాను. వారు మద్యాన్ని సేవించడాన్ని చూచాను. ఎర్రని పూలదండలను వస్త్రములను ధరిస్తూ ఉన్నారు వాళ్ళు. రమ్యమైన ఈ లంకాపురమునందరి గోపురములు తోరణములు చిన్నాభిన్నమైపోయినాయి నేను కలలో చూశాను. ఓ రాక్షసకాంతలారా, రథ గజ తురగ పదాతి దళములు చతురంగ బలాలు ఈ సాగరంలో పడిపోవటాన్ని చూశాను. ఇంతవరకు రావణునిచే పరిపాలింపబడిన ఈ లంక ఎవడో ఒక రామదూత ఇక్కడికి రావటాన్ని చూచాను. ఒక వానర ప్రముఖునిచే ఈ లంక దగ్ధమైపోవటాన్ని నేను స్వప్నంలో చూశాను. రాక్షస స్త్రీలందరూ తైలమును ద్రాగి హా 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 అని వెకిలిగా నవ్వుచూ బిగ్గరగా అరచుచూ బుగ్గి అయి భయంకరంగా ఈ లంకలో గంతులు వేయటాన్ని నేను చూశాను. కుంభకర్ణుడు మొదలైన రాక్షస యోధులందరూ మాసిన వస్త్రములు ధరించి ఆవు పేడ మడుగులో ప్రవేశించడాన్ని చూశాను. త్రిజట పలుకుతున్నది రాక్షస కాంతలతో తన స్వప్న వృత్తాంతాన్ని. ఓ రాక్షసకాంతలారా, నా మాట వినండి. నే కలగన్నది నిజమౌగాక. ఇక నుండి దూరముగా తొలగిపోండి. శ్రీరాముని వేడుకోండి. శ్రీరాముడు సీతాదేవిని పొందేది నిజం. వీరు ఆనందంగా ఉండేది నిజం. సుఖ సంతోషములతో కళకళలాడేది నిజం. అదుగో నాకు కలలో కనిపించినటువంటి తల్లి ఈమెయే. ఈమె ఎవరనుకున్నారు? సాక్షాత్తు లక్ష్మీదేవియే. కోపగ్రస్తుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభువు రాక్షసులను, రావణుని, ఈ లంకని హతమార్చేది నిజం. మా మాట వినండి, ఇప్పుడే మేలుకొనండి. శ్రీరామ శరణం, శ్రీరామ రక్ష, సర్వజగద్రక్ష ప్రార్థించండి. శ్రీరామునకు సీతాదేవి బహిప్రాణము గుర్తుపెట్టుకోండి. సీతాదేవిని దూషిస్తే శ్రీరాముని దూషించినంత పాపం. సీతారాములకు నమస్కరించండి. ఆమె వనవాసమున ఆపత్కాలమునందు ఆయనకు తోడుగా దీక్షను కొనసాగిస్తున్నటువంటి సాధ్వీమణి.
పతివ్రతా ధర్మమును అనుసరించి పతి సన్నిధియే పరమావధిగనించి 14 సంవత్సరములు భర్తయే జీవనమని భావించి భర్తతో వనవాసమునకు విచ్చేసిన మహాపతివ్రత శిరోమణి సీతా సాధ్వీమణి. ప్రేమ అంటే ఏమిటో సీతారాములదే. మనము రాక్షసులం, వారిని చూచి నేర్చుకోండి. ప్రేమకు ప్రతిరూపమైన తన భార్యను ఎవరైనా తిట్టినా భయపెట్టినా రామచంద్రమూర్తికి ఆగ్రహం కలుగుతుంది. మీ క్రూర వచనములు ఇక చాలించండి, మృదువుగా మాట్లాడండి. సీతాదేవిని శరణు వేడుకోండి. నన్ను బ్రోవమని చెప్పవే అమ్మా సీతమ్మ. ప్రక్కానా చేరూచు చెక్కిలి నొక్కూచు ఆనందించేటువంటి శుభ సమయంలోనైనా ఆ రాముడు నన్ను కాపాడుము అని తెలియచేయి తల్లి అని వేడుకోండి. తల్లిని ప్రార్థించండి. ఇదియే నాకు యుక్తముగా తోచుచున్నది. ఏ స్త్రీ అయినా దుఃఖమునకు లోనై ఉండగా ఏ విధమైనటువంటి కలలు వచ్చినాయో ఆ దుఃఖము నుండి విముక్తురాలై సర్వోత్కృష్టమైనటువంటి తన ప్రియుని పొందగలదు. కాబట్టి నాకు వచ్చినటువంటి కల సీతాదేవికి దుఃఖాన్ని పోగొడుతుంది. ఇంతవరకు ఈమెను ఎంతగానో భయపెట్టి బాధించారు. ఇప్పుడు ఈమెను అమ్మా క్షమించు అని వేడుకోండి. శరణం అని గనక చరణములు అంటితే రక్షించగలిగినటువంటి దయ కలిగిన వారు సీతారాములు. మహాపాపముల నుండి విముక్తి కలిగించగలిగిన వారు సీతారాములు ఒక్కరే. క్షమాపణ వేడుకోండి. అపరాధ సహస్రాణి, ఎన్నో అపరాధములు చేశాము స్వామి, క్షమస్వత్వం క్షమస్వత్వం, క్షమించు క్షమించు అని వేడుకోండి. బ్రతిమిలాడండి. శ్రీరాముని వలన రాక్షసులకు ఘోరమైనటువంటి ఆపద వస్తుంది, తెలుసుకోండి. జనకసుతయైన సీతాదేవికి నమస్కరించిన మాత్రము చేతనే ఆమె ప్రసన్నురాలవుతుంది. ఈ విషయము గ్రహించండి. మరల చెబుతున్నాను వినండి. ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ. జనకసుతయైన సీతాదేవికి నమస్కరించిన మాత్రము చేతనే ఆమె ప్రసన్నురాలవుతుంది. మీ గొప్ప ఆపదల నుండి మనల్ని రక్షించగలిగినటువంటి దయామయురాలు, సమర్థురాలు ఈ సీతామాతయే. ఈ సీతాదేవి అవయవములందు దుఃఖమును సూచించే అవలక్షణములు ఏమాత్రము లేదు. ఓ రాక్షస కాంతలారా, మీకొక విషయము చెబుతాను, రండి రండి రండి. ఇదిగో ఈమెయే నాకు కలలో కనిపించింది.
శ్రీరాముని చెంత చేరింది ఈమెయే, విమానములో అధిరోహించింది ఈమెయే. ఇది ఈమెకు శుభసూచకము. ఇట్టి శుభలక్షణములన్నీ ఈ సీతాదేవి యొక్క దివ్య సుఖములకే అర్హురాలైనటువంటి తల్లి. ఇప్పుడు కనపడుతున్న ఈ దుఃఖములు కేవలము ఛాయామాత్రములే. సీతమ్మ దుఃఖిస్తుంది అని అనుకుంటున్నారేమో, ఇవన్నీ క్షణకాలమే. శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందబోతున్నది తల్లి. నేను చెప్పేటువంటి యథార్థములను గ్రహించండి. ఈమె దుఃఖము తాత్కాలికం. ఈ మబ్బుల వీడగానే ఈమె రాజ్య లాభము తథ్యం. నా స్వప్నంలో విమానం కనిపించింది అంటే అర్థమేమనుకున్నారు? అతి త్వరలో సీతాదేవికి మనోరథ సిద్ధి, రావణునికి వినాశము, శ్రీరామునకు విజయము తప్పక కలిగి తీరుతుంది అని నాకు తోస్తున్నది. అదుగో చూశారా, పద్మపత్రములలా విశాలమైనటువంటి ఈమె ఎడమ కన్ను అదురుతున్నది. దీనిని పట్టి ఈమెకు శుభవార్త ఏదో వినబోతున్నది అనేటువంటి సూచన కలుగుతున్నది. మధుర స్వభావము గల ఈ సీతాదేవి యొక్క ఎడమ భుజము గగుర్పాటుతో స్వల్పముగా అదురుతున్నది. ఈమెకు ఇది శుభసూచకము. ఈమె ఎడమ తొడగూడా అదురుతున్నది. ఈ శుభ సమయంలో నేను పలుకుతున్నప్పుడు, నా స్వప్నాన్ని తెలియచేస్తున్నప్పుడు, అదిగో ఆ చెట్టు మీద, ఆ కొమ్మ మీద ఒక కోకిల కూస్తున్నది వినలేదా? కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం. ఆ కోకిల ఏమని కూస్తున్నది? ఒక పక్షి చెట్టు కొమ్మపై నుండి, గూటిలో నుండి మాటిమాటికి మధురంగా పాడుతున్నది. ఆ కూజితము అర్థము ఏమియో తెలియునా? సీతా, నీవు భయపడకు, శ్రీరాముడు నీ ఎదటనే ఉన్నాడు. ఆయనకు సుస్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం స్వాగత వచనములు పలుకుతున్నది. సీతాదేవికి ఊరట కలిగిస్తున్నది, ఉత్సాహాన్ని కలిగిస్తున్నది ఆ మాటలు. వినలేదా? సీతాదేవి తన భర్తకు విజయము సిద్ధించునని ఎరిగి సంతసించి స్త్రీకి సహజ అలంకారమైన ఆ సిగ్గును పొందింది తల్లి క్షణకాలం. త్రిజట పలుకుతూ ఉంటే సీతమ్మ యొక్క హృదయం ఆనందిస్తున్నది. మెల్లమెల్లగా ధైర్యం కలుగుతున్నది. ఆ రాముని యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని తన మనస్సులో భావించింది. నిజమైన మీ అందరికీ శరణం, అభయం వసగేటువంటి వాడు ఎవరు అంటే, అభయమును ఇవ్వగలిగినటువంటి వాడు ఎవరు? సీతారాములే అని పలుకుతున్నది త్రిజట. ఆ మాటలు విని అందరూ హాయిగా నిద్రపోయినారు. ఇది శ్రీమద్ వాల్మీకి రామాయణమునందలి యథాతథ అనువాదము. 27వ సర్గము సమాప్తము.